హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి banana milk shake మనకు నచ్చినట్టుగా హెల్తీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేద్దామండి. ఈ banana milk shake వచ్చేసేసి బాగా పండు పండిన బనానాస్తో ప్రిపేర్ చేశానండి ఇక్కడ నేను. అంతేకాకుండా నేను ఇక్కడ షుగర్ యాడ్ చేయకుండా బెల్లంతో ప్రిపేర్ చేశాను. ఏ విధంగా ప్రిపేర్ చేశానో వీడియోలో చూపిస్తానండి. ముందుగా వచ్చేసేసి బనానాస్ తీసుకున్నాను. ఇక్కడ బనానాస్ వచ్చేసి నేను ఒక నాలుగు తీసుకున్నానండి. కొంచెం పల్చగా కాకుండా కొంచెం థిక్నెస్తో ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ఒక నాలుగు బాగా పండు పండిన బనానాలు తీసుకున్నాను. ఎప్పుడైనా సరే బాగా పండు పండిన బనానాలు తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. కొంచెం పచ్చి కంటే ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే వెయిట్ లాస్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. నార్మల్గా బనానాలు ఎక్కువగా తింటే లావ్ అవుతారంటారు కదా, కానీ బాగా పండు పట్టిన బనానాలు తింటే మాత్రం చాలా మంచిది హెల్త్కి వచ్చేసేసి. అలాగే బనానాస్తో పాటు నేను ఇక్కడ బెల్లం యూస్ చేస్తున్నానండి. ఇక్కడ బెల్లం పొడి తీసుకున్నాను, అలాగే బాదం నానపెట్టిన బాదం తీసుకున్నాను అనమాట. ఈ బాదం వచ్చేసి ఆ మిల్క్ షేక్లో యాడ్ చేసుకోవడానికి పీసులుగా కట్ చేసేసి ముందుగా నేను బనానాస్ని కట్ చేసేసి జ్యూసర్లో వేసేసుకున్నాను. తర్వాతకి బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ బెల్లం వచ్చేసేసి ఎక్కువ పట్టదండి. ఇక్కడ బాగా పండుబండి బనానాలు కాబట్టి చాలా తక్కువ బెల్లమే పడుతుందన్నమాట. మన తీపికి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. లేదా మాకు ఎక్కువ స్వీట్ అవసరం లేదు అనుకుంటే అలానే పట్టేసుకున్నా సరిపోతుంది. లేదా ఒక టీ స్పూన్ అంతా హనీ తేనె యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ నేను కొద్దిగా యాడ్ చేసుకున్నానండి బెల్లము. ఆల్రెడీ బనానా స్వీట్గానే ఉంటాయి కాబట్టి అందుకని కొద్దిగానే యాడ్ చేసుకున్నాను. అలాగే కాచి చల్లార్చిన పాలు, మనం పచ్చి పాలు కానీ కాచి చల్లార్చిన పాలు కానీ యాడ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టము. ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలు కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ముందుగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. మనము కావాలనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇంకొద్దిగా లూజ్గా చేసుకోవచ్చు. ఇక్కడ నేను మరీ లూజ్గా కాకుండా మరీ ఎక్కువ థిక్గా కాకుండా కొంచెం మీడియంగా ప్రిపేర్ చేశాను జ్యూస్ వచ్చేసేసి. చక్కెర కంటే బెల్లంతో ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పండు బన్నే కాకుండా నార్మల్గా నార్మల్ బనానాస్ తీసుకుంటాం కదా, వాటిలో కొంచెం స్వీట్ తక్కువైనప్పుడు చక్కెరకి బదులుగా బెల్లం యాడ్ చేసుకోండి. హెల్త్కి హెల్త్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట బెల్లం వేసుకుంటే. ఇక్కడ నేను ముందుగా కప్స్లలోకి కొద్ది కొద్దిగా జ్యూస్ యాడ్ చేసుకొని తర్వాతకి ముందుగా మనం నానబెట్టుకున్నాం కదా బాదం పప్పుని, అది పొడుగ్గా స్లైసెస్గా కట్ చేసుకున్నాను. ఆ పీసెస్ యాడ్ చేసుకుంటున్నాను. మనం ఇక్కడ బాదం ప్లేస్లో మనం ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ అంటే జీడిపప్పు కానీ లేదా పల్లీలు కచ్చపచ్చగా కొంచెం గ్రైండ్ చేసి అది కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ కొద్దిగా యాడ్ చేసుకొని మళ్ళీ జ్యూస్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక త్రీ లేయర్స్ లాగా యాడ్ చేసుకున్నాను అనమాట. జ్యూస్ వచ్చేసేసి నేను డైరెక్ట్గా ఒకేసారి బాదం యాడ్ చేయకుండా ఇలా యాడ్ చేసుకోవచ్చు, లేదా బాదంని డైరెక్ట్గా జ్యూస్లోనే పట్టేసేసి అలా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నార్మల్గా నేను స్లైసెస్గా కట్ చేసి లాస్ట్లో యాడ్ చేసుకున్నాను. అంతే, చాలా సింపుల్గా ఈ విధంగా హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ వచ్చేసి ఇంకా చాలా మంచి వీడియోస్ ఉన్నాయండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే మొదటిసారి కానీ మన వీడియో మీరు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు.
బనానాస్ తోటే different types of milk shakes కానీ జ్యూసెస్ కానీ చేసుకోవచ్చండి. అవి నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఏ విధంగా చేసుకోవచ్చు అనేది. చాక్లెట్ యాడ్ చేసి చేసుకోవచ్చు, అలాగే డ్రై ఫ్రూట్స్ తోటి ఇలా ఓన్లీ బనానా యాడ్ చేసుకొని మనం జ్యూస్లు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. Thank you very much watching.